హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జనవరి నెలలో విడుదల చేయవలసిన కొన్ని పథకాలను ఫిబ్రవరి నెలకైతే పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇందులో రైతులకు విడుదల చేయవలసిన దాదాపుగా 2 పథకాలకు సంబంధించిన పేమెంట్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. అయితే ఈ యొక్క పథకాలను నిలిపేసే అవకాశం ఉన్నట్లు, అంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వేయకపోవచ్చు అని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి అలాగే ఏ తేదీన ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వస్తాయి, వాటికి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా సరే ఆన్లైన్లో ఖాళీ సమయంలో డబ్బులు సంపాదించాలనుకున్నట్లయితే వారికి సంబంధించి కింద నేను 2 లింకులు అయితే ఇచ్చాను. అందులో మీరు కనుక ఫాలో అనేది అయినట్లయితే మీరు కూడా ప్రతిరోజు 10,000 నుంచి 15,000 వరకు మీరు డబ్బులు అయితే ఈజీగా మీరైతే సంపాదించుకోవచ్చు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఇప్పటికే మనకు ఏపీ ప్రభుత్వం అఫీషియల్గా ఇచ్చిన తేదీల్లో 4 పథకాలకు సంబంధించిన అప్డేట్లు అయితే రావడం జరిగింది. ముందుగా మనకు జనవరి 5వ తేదీన బై యాన్యువల్ శాంక్షన్కి సంబంధించి, అంటే మనకు ఈ యొక్క పథకాన్ని డిసెంబర్ నెలలో విడుదల చేయవలసింది. అయితే ఈ యొక్క పథకాన్ని యొక్క జనవరికి అయితే వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క జనవరి 5వ తేదీన దాదాపుగా 7 పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఏపీ ప్రభుత్వం జనవరి 5వ తేదీన లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఏ పథకాలు అయితే ఉన్నాయో ఈ యొక్క అన్ని పథకాలకు సంబంధించిన డబ్బులను దాదాపుగా 7 పథకాలకు సంబంధించి ఇందులో మెయిన్ గా అమ్మఒడి పథకానికి సంబంధించి చాలా మంది లబ్ధిదారులకు ఇంకా పేమెంట్ అనేది వెళ్ళలేదు. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క 7 పథకాలకు సంబంధించిన పేమెంట్లు అన్నిటికీ సంబంధించి బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ సరిగా లింక్ అనేది కాని కారణంగా ఇటువంటి వారందరికీ సంబంధించి డబ్బులు అనేది ఏపీ ప్రభుత్వం అయితే నిలిపేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు రాకపోయినా లేదా కాపు నేస్తం, ఇలా ఈబీసీ నేస్తం, ఇలా ఏ పథకాలు అయితే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా మీరు ఈ ఎన్పీసీ అనేది మీరైతే తప్పనిసరిగా చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇంకా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పీసీ అనేది కనుక కాకపోయినట్లయితే వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీరు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధార్ నంబర్ అనేది లింక్ చేసుకుని బయోమెట్రిక్ అనేది వేసి ఎన్పీసీఐ కనుక చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ జనవరి 5వ తేదీన పేమెంట్ అనేది వస్తుంది. ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారందరికీ రేపటి రోజున పేమెంట్ అనేది 100% వస్తుంది. ఇక మనకు గతంలో ఇచ్చిన అప్డేట్లో కొన్ని తేదీల్లో మార్పు అయితే రావడం జరిగింది. కాబట్టి మనకు జనవరి 23వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు ysr aasara పథకానికి సంబంధించిన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ysr aasara పథకానికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకు వేయడం జరుగుతుంది. అంటే మనకు ysr aasara పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎవరైతే ఈ యొక్క ysr aasara పథకం ద్వారా రుణాలు అనేది తీసుకుని ఉండి సక్రమంగా బ్యాంకులకు ఎవరైతే చెల్లించి ఉన్నారో అటువంటి వారందరికీ ఏపీ ప్రభుత్వం ysr aasara పథకం ద్వారా ఈ యొక్క వడ్డీ డబ్బులు అనేది రుణమాఫీ అనేది చేస్తూ వస్తుంది. ఇప్పటికే పలు విడతలు చేయగా ఇక ఈ సంవత్సరానికి సంబంధించి అంటే జనవరి 23వ తేదీ నుంచి జనవరి 30వ తేదీ వరకు ysr aasara పథకానికి సంబంధించి మీకు ఈ యొక్క పేమెంట్ అనేది మీకైతే విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా మీరు ఎంత డబ్బులు అనేది తీసుకున్నారు అనేది దీనికి తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో తప్పనిసరిగా ysr aasara పథకానికి సంబంధించిన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీ యొక్క పాస్బుక్ మీద మీకంటూ ఒక నంబర్ అనేది ఉంటుంది. ఈ యొక్క నంబర్ని ఇక్కడ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి ఇక్కడ మీ యొక్క పూర్తి సమాచారం అయితే వస్తుంది. అంటే మీ యొక్క పేరు, మీకు సంబంధించిన అన్ని వివరాలు అనేది వచ్చిన తర్వాత మీ యొక్క డ్వాక్రా గ్రూప్ మీద ఇప్పటివరకు ఎన్ని రుణాలు అనేది తీసుకుని ఉన్నారు, ఏ పథకం ద్వారా ఎంత రుణాలు అనేది తీసుకుని ఉన్నారు మీకు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది తీసుకున్నట్లు ఇక్కడైతే రావడం జరిగింది. ఈ యొక్క పథకానికే కాదు, మీరు ఇతర ఏదైనా పథకాల ద్వారా రుణాలు అనేది తీసుకున్నట్లయితే అంటే ysr aasara అంటే డ్వాక్రా మహిళలు ఎవరైనా సరే వివిధ పథకాలకు సంబంధించి బ్యాంకుల ద్వారా రుణాలు కనుక తీసుకుని ఉన్నట్లయితే తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో డ్వాక్రా రుణాలకు సంబంధించిన స్టేటస్కి సంబంధించిన లింక్ ఇచ్చున్నాను. ఆ యొక్క లింక్లో మీరు తప్పనిసరిగా మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ యొక్క పథకాన్ని జనవరి 23వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ప్రారంభించడం జరుగుతుంది. ఇక వైఎస్ఆర్ చేయూత ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే 2 సార్లు తేదీ అయితే మార్చడం జరిగింది. ముందుగా మనకు జనవరి 10వ తేదీ ఇచ్చారు, ఆ తర్వాత జనవరి 20వ తేదీ ఇచ్చారు. ఫైనల్గా ఇచ్చిన తేదీల్లో ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు, అది కూడా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన ఎవరైతే పేద మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది చివరి విడత సాయం ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు అయితే వేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఎవరికైనా సరే 60 సంవత్సరాలు కనుక వచ్చి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ విడతల పేమెంట్ అనేది ఆగిపోయేదానికి అవకాశం అనేది ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే దీనికి సంబంధించి కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఇక్కడ వైఎస్ఆర్ చేయూత పథకాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ 2023, 2024 కానీ లేదా 2024, 2025 మీరైతే సెలెక్ట్ చేసుకుని మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీని కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీరు ఈజీగా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి గతంలో ఎవరికైతే డబ్బులు అనేది ఆగిపోయి ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఈ మధ్య కాలంలో వెరిఫై అనేది చేసి వారికి కూడా పేమెంట్ అనేది వచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అలాగే ఎవరికైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారితో పాటు గతంలో ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులు అందరూ వారికి సంబంధించిన ఎలిజిబిలిటీ వచ్చిందో అటువంటి వారందరికీ సంబంధించి ఈ మధ్య కాలంలో ఏపీ ప్రభుత్వం వారికి సంబంధించిన విద్యుత్ మీటర్ నంబర్లు అనేది లింక్ చేయడం జరిగింది. అలాగే వారికి సంబంధించిన అర్బన్ ఏరియాలో ఏదైనా సరే ప్రాపర్టీ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ప్రాపర్టీ వివరాలు కూడా లింక్ అనేది చేయడం జరిగింది. ఇందులో ఎవరికైనా సరే ఈ యొక్క లింక్ అనేది చేయడం ద్వారా అంటే మీరు అద్దె ఇంట్లో ఉన్నా లేదా మీరు సొంత ఇంట్లో ఉంటున్నట్లయితే ఏ దానికైనా సరే మీకు సంబంధించి విద్యుత్ అనేది వాడతారు కాబట్టి ఆ యొక్క ఇంటికి సంబంధించిన కరెంట్ మీటర్ నంబర్ అనేది లింక్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు ప్రతి నెల 300 యూనిట్ల కన్నా ఎక్కువ కనుక విద్యుత్ వినియోగం కనుక మీరు వాడుతున్నట్లయితే అంటే కరెంట్ అనేది వాడుతున్నట్లయితే అటువంటి వారందరికీ ఇన్ఎలిజిబిలిటీ వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా అయినా కూడా ఒకసారి మీరైతే బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఇచ్చి బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అనేది చేయమని ఒకటికి 2 సార్లు అయితే అడగండి. ఎందుకంటే మనకు ఈ యొక్క పథకాన్ని ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ మధ్య ప్రారంభిస్తారు కాబట్టి మోస్ట్లీ మనకు ఫిబ్రవరి 5వ తేదీన ప్రారంభిస్తారు కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడడానికి మనకు వారం రోజుల పైన సమయం అనేది పడుతుంది కాబట్టి అప్పటికే మనకి ఎలక్షన్ కోడ్ అనేది వస్తుంది కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీకు ఆ తర్వాత ఎవరిని అడిగినా కూడా మీకు ఎటువంటి సమాధానం అనేది ఉండదు. ఎందుకంటే ఈ యొక్క ఎలక్షన్ టైంలో బిజీ బిజీగా ఉంటారు కాబట్టి మీకు వేసిన వెంటనే మీకు డబ్బులు అనేది రావాలంటే మాత్రం తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిఎస్ అనేది అయి ఉండే విధంగా మీరు తప్పనిసరిగా 100% అయ్యే విధంగా మీరు మీ యొక్క బ్యాంక్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి 1కి 2 సార్లు మీరైతే చెక్ చేసుకోండి. ఆ యొక్క టైంలో కనుక మీకు డబ్బులు అనేది పడకపోయినట్లయితే మాత్రం ఆ తర్వాత మీకు పడకపోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్లో అందరూ బిజీగా ఉంటారు, ఎవరిని అడిగినా మీకు సరైన సమాధానం అనేది ఉండదు. మీకు డబ్బులు అనేది వేశారా లేదనేది కూడా ఎవరు మీకైతే తెలియదు. కాబట్టి తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిఎస్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే గతంలో ఎప్పుడో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారు. ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు సంబంధించి వెంటనే, ఎందుకంటే అత్యధిక అమౌంట్ 18,750 రూపాయలు అనేది మీకు వస్తుంది కాబట్టి అది కూడా ఇది చివరి విడత సాయం కాబట్టి ఒకసారి మీరైతే తప్పనిసరిగా మీరైతే వెళ్ళైతే చెక్ చేసుకోండి. ఇకపోతే ఫిబ్రవరి 15వ తేదీ నుంచి ఫిబ్రవరి 16వ తేదీ వరకు ఎవరైతే ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర లాంటి అవార్డులు అనేది ఇచ్చి వాలంటీర్లను సత్కరించడం జరుగుతుంది. దాంట్లో 10,000 అలాగే 20,000, 30,000 రూపాయలు లబ్ధిదారులైన ఈ యొక్క వాలంటీర్లకైతే అందజేయడం జరుగుతుంది. ఇది ఫిబ్రవరి 15 అలాగే ఫిబ్రవరి 16వ తేదీలో వరకు అయితే అందజేయడం జరుగుతుంది. ఇవి ఇప్పటి వరకు మనకు ఈ యొక్క జనవరి అలాగే ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తామని అఫీషియల్ గా తేదీలు అయితే ప్రకటించడం జరిగింది. మనకు ఏపీ ప్రభుత్వం గతంలో కొన్ని పథకాలకు సంబంధించిన తేదీలు అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఏదైతే ముఖ్యంగా రైతులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే పంట నష్టపోయిన రైతులందరికీ సంక్రాంతి కన్నా ముందుగానే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పటికే 2 సార్లు అధిక వర్షాల కారణంగా ఈ యొక్క పంట అనేది అధిక మొత్తంలో నష్టం జరిగింది. గతంలో జరిగిన నష్టానికి కూడా ఇంకా చాలా మందికి పేమెంట్ అనేది రాలేదు. మనకు డిసెంబర్ నెల మొదటి వారంలో అత్యధిక వర్షపాతం నమోదనేది అయి ఉండి చాలా వరకు పంట నష్టం జరిగింది కాబట్టి ఈ యొక్క పంట నష్టాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్రం నుంచి కొంతమంది అధికారులు వచ్చి అంచనా అయితే వేయడం జరిగింది. ఏపీ ప్రభుత్వం గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం జనవరి కన్నా ముందుగానే రైతులకు ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని డబ్బులుగా వారికైతే అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి అంటే జనవరి అలాగే ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తున్న ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఇకపోతే రైతులకు సంబంధించి మరొక అప్డేట్ ఏంటంటే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఎవరైతే 1,00,000 రూపాయల లోపల రుణాలు తీసుకున్న రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ వడ్డీ డబ్బులు అనేది వారికైతే అందజేయడం జరుగుతుంది. అంటే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి చాలా మంది పంట రుణాలు అనేది చాలా మంది తీసుకుని ఉంటారు. ఈ యొక్క పంట రుణాలకు సంబంధించి ఎవరైతే 1,00,000 రూపాయల కన్నా తక్కువ డబ్బులు అనేది తీసుకుని ఉంటారు, అంటే 99,999 వరకు ఎవరైతే తీసుకుని ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించి వారికి సంబంధించి ఎంత వడ్డీ అనేది అయి ఉంటుందో ఆ వడ్డీ డబ్బులు అనేది ఏపీ ప్రభుత్వం వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు వేస్తుంది. అది కూడా ఎవరికి వేస్తుందంటే తీసుకున్న 1,00,000 రూపాయలకి సంబంధించి మీరు ప్రతి నెల వడ్డీ డబ్బులు అనేది సక్రమంగా బ్యాంకులకు మీరు ముందే కట్టి ఉండాల్సి ఉంటుంది. అంటే వడ్డీ డబ్బులు అనేది ముందే మీరు బ్యాంకులకు చెల్లించి ఉన్నట్లయితే ఆ యొక్క ఎంత డబ్బులు అనేది ఆ యొక్క సంవత్సరంలో చెల్లించుంటారో, ఎంత డబ్బులు అనేది చెల్లించున్నారు అనే దానికి సంబంధించి బ్యాంకుల నుంచి ఏపీ ప్రభుత్వం లిస్ట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే వీరు 1,00,000 రూపాయల కన్నా తక్కువ రుణాలు అనేది తీసుకుని ఉన్నారు, వీరు ఇప్పటి వరకు ఎంత బ్యాంకులో ఇంత వడ్డీ డబ్బులు అనేది చెల్లించున్నారని బ్యాంకుల నుంచి ఏపీ ప్రభుత్వానికి లిస్ట్ అనేది వస్తుంది. ఆ యొక్క లిస్టు ప్రకారం మీరు 1,00,000 రూపాయలకి ఎంత వడ్డీ డబ్బులు అనేది ముందే చెల్లించున్నారో ఆ డబ్బులను మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు కూడా స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఒకసారి కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ఇందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే వస్తుందంటే మీకు సంబంధించిన పేరు, అలాగే మీరు ఎంత డబ్బులు అనేది తీసుకుని ఉన్నారో దానికి సంబంధించి ఎంత వడ్డీ అనేది అయింది, దీనికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీకైతే తెలుసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇకపోతే మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా అలాగే pm kisan పథకానికి సంబంధించి సంక్రాంతి కానుకగా 2,000 రూపాయలు వస్తాయనంటే ఇది మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి 2,000 రూపాయలు అనేది ఇక మనకైతే రాకపోవచ్చు. ఎందుకంటే మనకు మొదటి విడత సాయంగా 5,500 అనేది వేశారు. ఆ తర్వాత 2,000 రూపాయలు అనేది వేసి టోటల్గా వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి 7,500 అనేది అప్పటికి పూర్తి అనేది అయిపోవడం జరిగింది. కాబట్టి ఇంకా వైఎస్ఆర్ రైతు భరోసా నుంచి ఎటువంటి డబ్బులు అనేది మనకైతే రావు. ఇక రావాల్సింది ఏంటంటే pm kisan పథకానికి సంబంధించి ఇప్పటికే రెండు విడతల్లో టోటల్గా 4,000 రూపాయలు అనేది వచ్చింది. కాబట్టి ఇక చివరి విడత సాయం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన చివరి విడత సాయం అనేది మనకు 2,000 రూపాయలు అనేది రావాల్సింది. కాబట్టి ఈ యొక్క 2,000 రూపాయలు అనేది ఇప్పటివరకు ఎలా ఇస్తున్నారంటే సంక్రాంతి కానుకగా అంటే జనవరి నెలలోనే విడుస్తున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి గత విడతలో కూడా పేమెంట్ అనేది ఆలస్యం అనేది అయింది. కాబట్టి ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఫిబ్రవరి నెలలో 2,000 రూపాయలు అనేది వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. అలాగే pm kisan పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అనేది కల్పిస్తున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు వెంటనే ఇంకా ఎవరైనా సరే ఉన్నట్లయితే అటువంటి వారందరూ ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఇకపోతే వైఎస్ఆర్ రైతు భరోసాలోని మరొక అప్డేట్ ఏమిటంటే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అంటే భూ యజమానులు కాకుండా ఆ వేరొకరి భూములను ఎవరైతే సాగు చేస్తున్న ఎస్సీ ఎస్టీ రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కౌలు రైతులకు అందరికీ సిసిఆర్సి కార్డులు అయితే అందజేయడం జరిగింది. ఈ యొక్క సిసిఆర్సి కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని మనకు డిసెంబర్ నెల 31వ తేదీ వరకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అప్పటి వరకు చాలా మంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి ప్రతి సంవత్సరం మనకు జనవరి నెలలోనే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 2,000 రూపాయలతో కలిపి ఈ యొక్క కౌలు రైతులు అందరికీ కూడా అదే రోజున పేమెంట్ అనేది ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు టోటల్గా 13,500 అనేది వరకు అయితే అందజేయడం జరిగేది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క జనవరి నెలలో విడుదల చేస్తున్న స్కీమ్స్ అలాగే ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తున్న స్కీమ్స్ అన్నిటికీ సంబంధించి రైతులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ప్రస్తుతానికి ఇప్పటివరకు అయితే లేదు. అంటే రైతులకు సంబంధించి పేమెంట్లు అనేది ఇస్తారా ఇవ్వరా, ఒకవేళ ఇచ్చినట్లయితే ఎప్పుడు ఇస్తారా అనే దానికి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది ప్రస్తుతానికైతే లేదు. ఒకవేళ ఇచ్చినట్లయితే మాత్రం దీనికి సంబంధించి మరికొంత సమయం అనేది పట్టేదానికి అవకాశం ఉంది. కాబట్టి అంటే వీరికి సంబంధించిన లిస్ట్ కావచ్చు, అలాగే వీరికి సంబంధించిన వెరిఫికేషన్ చాలా సమయం అనేది పడుతుంది. కాబట్టి ఇప్పటికే కేంద్రం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి మనకు ఫిబ్రవరి 15వ తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క ఎలక్షన్కి సంబంధించిన షెడ్యూల్ అనేది ఇస్తున్నామని అంటే ఫిబ్రవరి తర్వాత 15వ తేదీ తర్వాతే రావచ్చు. అంటే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం 15వ తేదీ కన్నా ముందుగానే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అన్ని రకాల షెడ్యూల్ అయితే ఇచ్చింది. కాబట్టి 15వ తేదీ తర్వాత కనుక షెడ్యూల్ అనేది వచ్చినట్లయితే ఆ తర్వాత నుంచి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి డబ్బులు అనేది విడుదల చేయకూడదనే ఉద్దేశంతో ముందుగానే ఏపీ ప్రభుత్వం అన్ని పథకాలకు సంబంధించిన షెడ్యూల్ అనేది ముందుగానే అంటే 2 నెలలకు సంబంధించిన షెడ్యూల్ అయితే ముందుగానే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ అనేది వచ్చినట్లయితే మాత్రం ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి డబ్బులు అనేది వేయకూడదు. ఒకవేళ వేసినట్లయితే చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. కాబట్టి ముందుగానే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన షెడ్యూల్ అయితే ఇచ్చారు. ఈ యొక్క షెడ్యూల్కి సంబంధించి ప్రస్తుతానికి ఈ యొక్క రైతులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. అంటే రైతులకు అందజేస్తున్న పంట నష్టపరిహారానికి సంబంధించిన అప్డేట్ అయితే లేదు. అలాగే రైతు భరోసాకు సంబంధించిన కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే మన దగ్గరికి అయితే ఇంకా అయితే రాలేదు. ఇది టోటల్గా మనకు జనవరి నెల నుంచి ఫిబ్రవరి నెల వరకు విడుదల చేస్తున్న ప్రభుత్వ పథకాలు, అలాగే వీటికి సంబంధించిన స్టేటస్లు అన్నిటికి సంబంధించి నేను మీకు ఒక క్లారిటీ ఇచ్చానని నేనైతే అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా మీరైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి వీడియోలు నేను మరికొన్ని మీకైతే అప్లోడ్ అనేది చేస్తూనే ఉంటాను.